హలో అండి, ఇది సనత్ నగర్లో ఉన్న స్టీల్ ఫ్యాక్టరీ. కొన్ని వస్తువులు కొందామని మేమైతే వెళ్ళాము. చూడండి, రిటర్న్ గిఫ్ట్కి అయితే చాలా బాగున్నాయి.
చూడండి, త్రీ సిక్స్టీ నైన్ చూసాను.
పెళ్ళికి తర్వాత ఎప్పుడు ఎవరైనా గిఫ్ట్ తీసుకోవచ్చు, గిఫ్ట్ ఇవ్వచ్చు.
అది పెళ్ళిలో ఉంగరాలు వేస్తారే అది.
దానికోసం అయితే చక్కని ఐటమ్స్ ఉన్నాయి.
ఇది
ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
సర్లే, ఆ దాంట్లోనే వేయించేద్దాం మనం.
దాంట్లోనే అయిపోయింది.
కానీ దాంట్లో పట్టదనుకుంటా ఆయన చెయ్యి, ఇద్దరు చేతులు పడుతుంది.
పడుతుందిలే.
పట్టు పట్టు ఎంత బాగుంది ఇది. గ్లాస్ ల్యాంప్ లాగా ఉంది. ఇది కూడా అట్లాగే ఉంది.
తప్పనా? ఇది బౌల్.
ఇది ఫోర్. ఇది కుంకుమ పసుపు గ్లాస్ త్రీ ఎయిటీ త్రీ. ఇది ఎయిటీ ఫోర్.
గ్లాస్.
బుజ్జి గ్లాస్ చూడు, బుజ్జికి గ్లాస్ టూ థర్టీ ఎయిట్.
కాపర్ కాదు కదా.
ఏదో మరి ఇది
ఏడు పళ్ళాలు ఉన్నాయి, పన్నెండు వేలు చిల్లర రాగి.
బాగుంది కదా. చిన్న చిన్న ఉన్నాయి. ఎంత ఇది? One thousand three hundred and thirty two. ఇది త్రీ ఫిఫ్టీ నైన్. ఇది త్రీ థర్టీ టూ. భలే ఉన్నాయి ఇవి. బుట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. కుండ ఇది, ఉంగరాలు బిందెలు వేయడానికి. సెవెన్ నైన్టీన్. భలే ఉంది ఇది. ఇవన్నీ ప్లేట్స్, బాక్సెస్. ఇవి కూడా తాంబాలము, పెళ్ళిలో పూజలకు వాటికి అన్నిటికీ యూస్ చేస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద డబ్బాలు ఇవి ఉన్నాయి. బాక్సెస్, ఇవన్నీ బాక్సెస్. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వచ్చు, ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు. చాలా బాగున్నాయి. ఇక్కడ సీతారాములు విగ్రహాలు ఫోర్టీన్ థర్టీ సెవెన్. ఆవు దూడ టూ ట్వంటీ వన్. వినాయకుడు భలే ఉన్నాయి.
దీపాలు సెవెంటీ సిక్స్ సెవెంటీ సిక్స్ దీపాలు,
ఎత్తుకో దీన్ని, ఎత్తుకో. వినాయకుడు.
చెంబులు, బిందెలు ఎంత బాగున్నాయో. ఇవి చూసావా అమ్ములు? ఈ డబ్బాలు ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లు కూడా. ఇది వన్ ఫార్టీ నైన్. ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్లు బాగుంటాయి చూడండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉంటాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టారు రిటర్న్ గిఫ్ట్స్కి. ఇక్కడ చూడు, టూ ఎయిటీ సెవెన్ ఇది
ఆహా, అయి ఉండదు.
కదా, ఇది ఫోర్ తక్కువ ఉంది కదా.
ఆ, అంతే. బాగున్నాయి.
ఇవన్నీ
నైన్ ఉండొచ్చు అంతే. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్. బాగుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ బాగున్నాయి కదా ఇవి. రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉన్నాయి ఇవి.
మంచిగా ఉంచుకుంటాను.
చూడు చాలా బాగున్నాయి. వినాయకుడు ఉన్నాడు ఇక్కడ. చిట్టల్లి నీకు నచ్చిండేది ఇదిగో
తెలియదు.
టూ సెవెంటీ వన్ కావాలా?
ఏమో, అంటే దీనిలో అడుగుతారా అంటే తెలియదు.
బాగుందా నాన్న ఏనుగు? ఏనుగు మీదనా? ఏనుగు కూడా బాగుంది రిటర్న్ గిఫ్ట్కి. ఇది టూ సెవెంటీ వన్ కావాలా? ఏనుగు కావాలా రేన్షి?
ఏనుగొద్దు.
వద్దా? సరే వద్దులేదా. దా. ఎంత బాగున్నాడో ఇక్కడ చూడు.
దా చూపిస్తుందా ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడు.
ఇంకేమన్నా ఉన్నాయా పెళ్లి కోసం?
రూపీస్ అంటే ఇది
దీపాలు చూడు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి ఇవి.
పడితే పగిలిపోయేదా ఇది?
ఏ వద్దులేదు. గుండు మీ ఇద్దరు కలిసి పాడు చేస్తారు.
ఇవి కూడా బాగున్నాయి. టూ థర్టీ టూ థర్టీ.
ఈ అమ్మ నాలుగు వేలు అంటే ఇది.
ఇక్కడ చూడు ఈ గుండు.
రాన్షీట్ చూడు, అయిపోయిందా షాపింగ్?
అమ్మా ఇందాక రేంజి
రాన్షీ ఏంది అది చూపించు, రిటర్న్ గిఫ్ట్ కోసం అని చెప్పు. రిటర్న్ గిఫ్ట్ అక్కడ పెట్టేసి పెట్టేసి పెట్టేసి
ఈ టూ సెవెంటీ వన్ రూపీస్ అంటారు.
పెట్టేసి పెట్టేసి.
ఇదిగో ఏనుగు.
ఆడింది ఏనుగు మీద ఏనుగు ఎక్కిస్తా అని చెప్పింది. కృష్ణుడు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉన్నాయి. త్రీ హండ్రెడే.
సిక్స్టీన్ హండ్రెడ్
వినాయకుడు ఉన్నాడు ఇక్కడ, twelve hundred twelve hundred. Return గిఫ్ట్స్కి అయితే భలే ఉన్నాయి ఇక్కడ. బుద్ధుడు ఏదన్నా ప్రజెంటేషన్ కూడా ఇవ్వచ్చు. ఉంది ఇదిగో ఇక్కడ బుట్ట, ఇది ఫైవ్ థర్టీ నైన్. ఇది వన్ నైంటీ నైన్. ఇది
అందుకని కాల్ చేస్తామండి. సరేనేమో
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లకి పెళ్ళిలో అవి ఇవ్వచ్చు.
టైమింగ్ తీసుకున్నారా బస్సు టెన్ టెన్ అట్లా ఉంది.
కృష్ణుని అట్లా పెడతారు ఇక్కడ.